అందరికీ నమస్కారం. SBR talks channel స్వాగతం. మిత్రులారా, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులను కూలంకషంగా పరిశీలిస్తే ఎంసెట్లో కాంపిటీషన్ ఈ సంవత్సరం మరింత తగ్గిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఎలాగో నేను వివరించే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందు SBR talks app download చేసుకోండి. ప్లే స్టోర్లో ఉంది, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంది. దానిలో ఎంసెట్ కౌన్సిలింగ్ కోసం మీకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. నాతో పాటు అనేక మంది ఎక్స్పర్ట్స్ పాల్గొంటారు మీ కౌన్సిలింగ్లో. వెబ్ ఆప్షన్స్ ఇవ్వబడతాయి మీకు. అదేవిధంగా జోసా బెడ్సాట్కు ఒక కోర్సు, విట్ మణిపాల్ అమృతకు ఒక కోర్సు, ఇట్లా రకరకాల కోర్సెస్ ఉన్నాయి. ఇది దీనిలో ఫిజికల్ కౌన్సిలింగ్ జరుగుతుంది, ఫిజికల్గా కూడా సెమినార్స్ నిర్వహించడం జరుగుతుంది. వాట్సాప్లో మీకు మీరు చార్జ్ చేసుకోవచ్చు, వాట్సాప్ లింక్లో దానిలో జూమ్లో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇలా రకరకాల పద్ధతులు అనేక మంది టీంతో కూడినటువంటి అత్యంత సమగ్రమైనటువంటి ప్రక్రియ ద్వారా మీకు బెటర్ కాలేజ్ వచ్చే అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అది 4 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇప్పుడు వేలాది మంది విద్యార్థులు కౌన్సిలింగ్లో పాల్గొని తీసుకున్నారు యాప్ ద్వారా. అదేవిధంగా పదుల వేల సంఖ్యలో యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు చూసి మెరుగైన సీటు పొందడం జరిగింది. మిత్రులారా, ఎంసెట్ కాంపిటీషన్ తగ్గిపోతుండడానికి అనేకమైన నిదర్శనాలు ఉన్నాయి. కారణాలను మనం అన్వేషిద్దాం. ఒకనాడు 500 సీటు వస్తే జేఎన్టీయూలో మెకానికల్ కూడా రాకపోయేది. బహుశా ఈసారి 10,000 15,000 కూడా వచ్చే అవకాశం ఉంది. 20 రెట్లు 30 రెట్లు కాంపిటీషన్ పెరిగింది. ఒకనాడు సిబిఐటి 300 వస్తే 200 వస్తే సిబిఐటి రాకపోయేది. సిఎస్సి ఈనాడు సిబిఎస్లో ఏదో ఒక బ్రాంచ్ అంటే సుమారు 8,000 వరకు కూడా వస్తుంది. విఎన్ఆర్లో కూడా 8,000 వరకు కూడా సీట్లు, 10,000 వరకు కూడా సీట్లు వస్తున్నాయి ఏదో ఒక బ్రాంచ్. టాప్ 10 కాలేజీలో ఎంసెట్లో సిఎస్సి రావాలనుకుంటే ఒకనాడు 1000 ర్యాంకులు రావాల్సి వచ్చేది. ఇప్పుడు 15,000 వరకు కూడా, 12,000 వరకు, 13,000 వరకు కూడా సీట్లు వస్తున్నాయి టాప్ 10 కాలేజీలో. ఓసీ వాళ్లకు ఎలాంటి రిజర్వేషన్ లేని వాళ్ళ గురించి మాట్లాడుతుంటాం. దీనికి ప్రధానంగా 2 కారణాలు. ఒకటి, ఎంసెట్లో సీట్లు గణనీయంగా పెరగడం. 2020 నుంచి 4-5 రెట్లు ఎంసెట్లో కంప్యూటర్ సైన్స్ సీట్లు పెరగడం జరిగింది. కొన్ని కొత్త సెక్షన్స్ రావడం జరిగింది. కొన్ని మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్ లాంటి బ్రాంచ్ క్లోజ్ చేసి ఆ ప్లేస్లో సిఎస్సి కన్వర్షన్ చేసుకున్నారు. సిఎస్సి స్పెషలైజేషన్స్ 5-10 రకాల, సుమారుగా మనకు హైదరాబాద్లో 25-30 రకాల సిఎస్సి స్పెషలైజేషన్స్ అన్నీ ఒకటి. దాని గురించి నేను మళ్ళీ వీడియో చేస్తాను. దాని గురించి ముగ్గురు ప్రొఫెసర్లు చేసినటువంటి ఇంటర్వ్యూ ఉంది, నేను త్వరలోనే పబ్లిష్ చేస్తాను. గీతాంజలి కాలేజీలో ముగ్గురు హెచ్ఓడి ప్రొఫెసర్స్ మాత్రమే కాదు, హెచ్ఓడిస్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు, సిఎస్సి వాళ్ళు, సైబర్ సెక్యూరిటీ వాళ్ళు 3 డిపార్ట్మెంట్ల యొక్క హెడ్ ఆఫ్ the institution ముగ్గురు ప్రొఫెసర్లు చేసినటువంటి వీడియో ఉంది. అంటే సిఎస్సి బెటరా, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బెటరా, లేదా డేటా సైన్స్ బెటరా, సైబర్ సెక్యూరిటీ బెటరా, వీటన్నిటి గురించి చేసినట్టు సమగ్రమైన వీడియో మీకు రిలీజ్ చేస్తాం మిత్రులారా. కాబట్టి ఏ స్పెషలైజేషన్ కూడా అన్నీ సిఎస్సి లాగానే భావించండి. కాబట్టి అనేక సీట్లు పెరగడం అనేది ఒక ముఖ్యమైన కారణము. ముఖ్యంగా సిఎస్సి రెట్లు 3 నుంచి 5 రెట్లు సీట్లు పెరిగినాయి. ఇది సగం మాత్రం. మిగతా సగం కారణం ఏంటంటే అటు ఐఐటి, ఎన్ఐటి, త్రిపుల్ ఐటీలో కూడా సీట్లు పెరిగినాయి. వాటికి కూడా చాలామంది వెళ్తున్నారు. ఒక 10-15 ఏళ్ళ కింద ఇన్ని త్రిపుల్ ఐటీస్ లేవు, ఒక 4-5 త్రిపుల్ ఐటీస్ ఉండేటివి. 30 త్రిపుల్ ఐటీస్కి వెళ్తున్నారు. ముఖ్యంగా ప్రైవేట్ యూనివర్సిటీల యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంది. అంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏంటి? విట్, మణిపాల్, అమృత, అదేవిధంగా కామెడీ కర్ణాటక సంబంధించిన ప్రైవేట్ కాలేజీల యొక్క కన్సార్ట్ చేసే కామెడీకే, శివనాడార్, వీటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది. ఇవి కాక కూడా అనేక మంది స్టూడెంట్స్ వేరే వేరే యూనివర్సిటీ కూడా వెళ్తున్నారు. పరులు యూనివర్సిటీ అని, లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అని, కొద్దిమంది అమిటీకి వెళ్తున్నారు. తెలుగు రాష్ట్రంలో ఆంధ్రాలో ఉండే విజయవాడ ప్రాంతం వాళ్ళు కేఎల్కి వెళ్తున్నారు, గుంటూరు ప్రాంతం వాళ్ళు విజ్ఞానికి వెళ్తున్నారు, హైదరాబాద్లో కొంతమంది ఆర్థికంగా బాగా ఉన్న వాళ్ళు మహేంద్ర యూనివర్సిటీకి వెళ్తున్నారు. అనేక మంది మేనేజ్మెంట్ కోటాలో సీట్లు తీసుకుంటారు, 15% అవి ఉన్నాయి కదా ఎన్ఆర్ఐ కోటా కింద, అటు వెళ్తున్నారు. సీట్లు పెరిగేసరికి, మొత్తం సీట్లు పెరిగేసరికి 15% ఉండే సీట్ల సంఖ్య మేనేజ్మెంట్ సీట్ల సంఖ్య కూడా పెరిగింది. అదిగాక ఈ మధ్య నెక్స్ట్ వేవ్ దానిలో కూడా చాలామంది చదువుతారు ఎన్ఐఏటీలు. దాదాపు నాకు ఉన్న సమాచారం మేరకు 400 మంది నెక్స్ట్ వేవ్లో చేరారు మిత్రులారా. NIIT, next wave institute of advanced technology, ఈ నెక్స్ట్ వేవ్ అనేటువంటి కంపెనీది వీళ్ళ 1700 కంపెనీతో టైఅప్ ఉంది. వాళ్ళ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, కామెంట్లో కూడా లింక్ పెడుతున్నాను. దాన్ని నమోదు చేసుకున్నట్టయితే ఫ్రీ వెబినార్, ఫ్రీగా వాళ్ళ ఎక్స్పర్ట్స్ మీతో మాట్లాడతారు, పూర్తి వివరాలు తెలుసుకుంటే ఒకసారి క్యాంపస్ విజిట్ చేయండి. మీరు ఎంసెట్ అయినా చేరండి, ప్రైవేట్ యూనివర్సిటీ చేరండి, లేదా మంచి త్రిబుల్ ఐటీలు అయినా చేరండి, కానీ అవి చేరే ముందు ఒకసారి వెబినార్ కంపల్సరీ వినండి. అదేవిధంగా నెక్స్ట్ వేవ్ ఇన్స్టిట్యూట్ సంబంధించి ఫిజికల్ విజిట్ చేయండి. చాలామంది చెప్తున్నారు, సార్ మీరు నెక్స్ట్ వేవ్ గురించి చాలా ఎక్కువ చెప్తున్నారు, ఊరికి పదే పదే ఎందుకు చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని సందేహాలు వ్యక్తం చేశారు. కానీ ఒకసారి వాళ్ళు వెబినార్ విని కాలేజీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళే ఫోన్ చేసి చాలా చాలా బాగుంది సార్, మంచి సజెషన్ చేశారు, మేము సీరియస్గా ఆలోచిస్తాం, అందరితో మాట్లాడి మా డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోయినాయి, కాబట్టి మీరు చాలా హెల్ప్ చేశారు, thanks అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి నా సలహా ఏంటంటే మీరు ఏ నిర్ణయమైనా తీసుకోండి, చేరండి చేరకపోండి, కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు అన్ని రకాల అవకాశాలను సమగ్రంగా పరిశీలిస్తే మీకు జీవితంలో బెటర్ కెరీర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ముందే అపోహలు ఉండకండి. అది ఆన్లైన్ డిగ్రీ అట, బిట్స్ పిలాని డిగ్రీ అట, బీఎస్సీ అట, ఇవన్నీ ముఖ్యం కాదు మిత్రులారా. పిల్లి నల్లదా తెల్లదా కాదు, ఎలుకను పట్టిందా లేదా అనే ఒక సామెత ఉంది కదా. అది బీఎస్సీయా, బీటెక్కా, ఆన్లైనా, ఆఫ్లైన్, ఇవన్నీ పెద్ద విషయాలు కాదు. మీకు దానిలో చేరితే మంచి ట్రైనింగ్, స్కిల్స్ వస్తాయి, ప్లేస్మెంట్ వస్తాయా రావా? ఎంసెట్లో చేరితే వస్తాయా లేవా? గవర్నమెంట్ జాబ్స్ లేవు. అది డిగ్రీతో వచ్చి అన్ని గవర్నమెంట్ జాబ్స్ రాయొచ్చు, సివిల్స్ రాయొచ్చు, గ్రూప్ 1 రాయొచ్చు, అన్ని రాయొచ్చు. బీటెక్ కంప్యూటర్ సైన్స్లో బీటెక్ కంప్యూటర్ సైన్స్ తోటి సపరేట్ కంప్యూటర్ సైన్స్ తోటి వచ్చే గవర్నమెంట్ జాబ్స్ కూడా లేవు. మీరు IT కెరీర్లో స్థిరపడాలన్నప్పుడు మిగతా విషయాలను అనవసరం మిత్రులారా. కాబట్టి డిస్క్రిప్షన్ దాన్ని కూడా ఉపయోగించుకోండి. కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒక సమగ్రమైనటువంటి చర్చ చేయండి. కాబట్టి నెక్స్ట్ వేవ్కి ఒక 400 మంది వెళ్ళిపోయారు, బహుశా ఇంకొక 200 సీట్లు మాత్రమే ఉన్నట్టు నాకు తెలుసు. 600 700 తీసుకుంటున్నట్టున్నారు వాళ్ళు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉంది. సో వీటిలో సంఖ్య పెరిగింది. ఒక 2-3 వేలు ఉంటే 10,000 సీట్లు పెరిగినాయి. మణిపాల సీట్ల సంఖ్య పెరిగి అమృతలో 5-6 కోర్సెస్ ఉండే ఇప్పుడు 15-20 రకాల కోర్సెస్ ఉన్నాయి. అమృత ఒకప్పుడు కోయంబత్తూరులో ఉండే రకరకాల బ్రాంచ్ అమరావతిలో వచ్చింది, మీకు అమృతపూర్లో వచ్చింది, మరికొద్ది వాటిలో వచ్చి విట్ ఎక్స్పాన్షన్కి వెళ్ళింది, మణిపాల్ ఎక్స్పాన్షన్కి అందరూ కూడా సీట్ల సంఖ్య 3-4 రెట్లు పెరిగింది. కర్ణాటక వెళ్ళే వాళ్ళు కర్ణాటక కాంపిటేటివ్ యూనివర్సిటీస్కి వెళ్ళారు. ఇట్లా అనేక రకాల డైవర్సిటీ పెరిగింది. ఒకప్పుడు ఐఐటి రాకపోతే ఎంసెట్, ఇంతే ప్రత్యామ్నాయం ఉండే. మంచి ఎన్ఐటీలు త్రిబుల్ ఐటీలు రాకపోతే టాప్ 10 ఎన్ఐటీ త్రిబుల్ IT రాకుంటే మీరు ఎంసెట్ తీసుకున్నారు. అట్లా కాదు, ఇప్పుడు లాస్ట్ త్రిబుల్ IT కూడా వెళ్తున్నారు ఎంసెట్ వదిలిపెట్టి. ఎందుకంటే ఎంసెట్లో సీట్ల సంఖ్య పెరిగింది. మరి ఎంసెట్ సీట్ల సంఖ్య పెరిగింది, ప్లేస్మెంట్ రాదా అంటే మీకు సిబిఐలో సిఎస్సి వచ్చినా, జేఎన్టీలు వచ్చినా, ఉస్మానియాలు వచ్చినా, కేఎంఎట్లు వచ్చినా మీకు సీట్ వస్తే ప్లేస్మెంట్ వచ్చేటువంటి రోజులు ఎప్పుడో పోయినాయి. స్కిల్ ఆధారంగానే ప్లేస్మెంట్స్ ఇస్తారు మిత్రులారా. కాలేజ్ ఆధారంగా ఇవ్వరు, మీ బ్రాంచ్ ఆధారంగా ఇవ్వరు, కేవలం మీ స్కిల్స్ ఆధారంగానే ఇస్తారు. 4 ఏళ్ళ కింద ఉండేటువంటి రిక్రూట్మెంట్ ధోరణి వేరు, ఇప్పుడు ధోరణి వేరు. ఇంతకుముందు ఇంటెలిజెన్స్ ఉంటే సరిపోతుంది, మేము ట్రైనింగ్ ఇచ్చి మేము జాబ్లు తీసుకునే ధోరణి ఉండే. ఇప్పట్లాగా రెడీమేడ్ ట్రైన్ అయిన వాళ్ళే కావాలి అంటున్నారు. అందుకని మీరు ఎంసెట్లు చేరినా మీరు ఎక్కడైనా స్కిల్స్ డెవలప్మెంట్ సంబంధించిన కోర్సెస్ నేర్చుకోండి, యూట్యూబ్లో నేర్చుకోండి, మీరే స్టడీ చేయండి, అకాడమీలోకి వెళ్ళండి, లేదా నెక్స్ట్ వేవ్లో ఇంకొక కోర్సు ఉంది CCB, దానికి వెళ్ళండి. కానీ స్కిల్ లేకుంటే మీకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. మీరు డార్విన్ చెప్పినట్టు అర్హతల వాళ్ళదిగా మాత్రమే మనుగడ సాగిస్తుంది. Survival of the fittest. కాబట్టి ఇండస్ట్రీలో అర్హత ఉంటే మాత్రమే మీకు ప్లేస్మెంట్స్ వస్తాయి. కాబట్టి ఈ అవకాశం వినియోగించుకోండి. వీటి గురించి అనేక వీడియోలు చేస్తే SBR talks app download చేసుకోండి, కోర్స్ తీసుకోండి. అదేవిధంగా మీరు ఎంసెట్ కానీ ప్రైవేట్ యూనివర్సిటీ కానీ నిర్ణయించుకునే ముందు, మేనేజ్మెంట్ కోటా సీట్ తీసుకునే ముందు మీరు డెఫినెట్గా మీరు ఒక్కసారి నెక్స్ట్ వేవ్ సంబంధించినటువంటి క్యాంపస్ విజిట్ చేయండి. దానికంటే ముందు వెబినార్ వింటేనే మీరు విజిట్ చేయాల్సి వస్తుంది. డైరెక్ట్ విజిట్ చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, కామెంట్లో లింక్ ఉంది, దాన్ని ఉపయోగించుకోండి. ధన్యవాద్. భారత్ మాతాకి జై.